హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి నివేద చంచలమ్మ గారిని చాలా మాటలు అనేసి మిమ్మల్ని వదిలిపెట్టను, మీ అంతు చూసేదాకా కూడా నివేద నిద్రపోదు అని చెప్పి డైలాగులు కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొత్తానికి చంటి ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి సింధూర సాక్ష్యాలతోటి నిరూపించగలిగింది కదా. మొత్తానికి ఆ టెన్షన్ నుంచి బయటపడిపోయాము. ఇంకా సింధూర చంటి మొదటి రాత్రి కోసం ముహూర్తం పెట్టించు చెల్లెమ్మ, ఈ ఇంట్లో శుభకార్యమన్నా జరిగితే అందరూ సంతోషంగా ఉంటారు అని చెప్పేసి మన భూషణం బాబాయ్ చెప్తాడు కదా. ఇంకా మొత్తానికి చంచలమ్మ గారు పంతులు గారికి ఫోన్ చేసి ముహూర్తం కనుక్కుంటారు. ఆ రోజు రాత్రికే ముహూర్తం పెట్టేస్తారు కదా. ఇంకా సింధూర సంతోషంగా చంటి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి జరిగిందంతా చెప్తుందన్నమాట. ఇలాగ అత్తమ్మ పంతులు గారికి ఫోన్ చేసింది, ఈ రోజు రాత్రి మొదటి రాత్రి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు కదా, ఆ కళ ఈ రోజుతోటి తీరిపోతుందండి, అదండి ఇదండి అని చెప్పేసి ఇద్దరు చక్కగా ప్రేమగా ముచ్చట్లు పెట్టుకుంటారన్నమాట. ఇంకా చంటి సిగ్గుతోటి ఓ మెలికలు తిరిగిపోతూ ఉంటాడు. ఏంటి బాబుగారు అంత బాగా మెలికలు తిరుగుతున్నారు, అది ఇది అని చెప్పేసి సింధూర కూడా చంటిని ఆట పట్టిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పురాణం అలా జరుగుతూ ఉంటే మొత్తానికి వచ్చేసేపాటికి నైట్ అయిపోతుంది. ఇంకా మంచాన్ని భవతి రేణుక ఇద్దరు కూడా పూలతోటి చక్కగా అలంకరిస్తూ అను ఉంటారనమాట. అప్పుడే భవతి అంటూ ఉంటుంది, వీళ్ళిద్దరిని విడగొడదాము, చంటిని సింధూరాన్ని విడగొట్టేసి ఎలాగైనా సరే ఈ ఆస్తులు అంతస్తులు అన్నీ మనకే సొంతం చేసుకోవచ్చు అనేసి ఎన్ని ప్లాన్లు వేసాం వదినా అని చెప్పేసి భవతి రేణుకతో అంటూ ఉంటే అప్పుడు రేణుక అంటూ ఉంటుంది, అవును మరి ఇంకా సింధూర గట్టిది, ఏది చేద్దామనుకున్నా సరే ఏదో ఒక ప్లాన్ చేసేసి తన తెలివితేటలతోటి మొత్తానికి చంటిని దూరం చేసుకోకుండా ఇంకా దగ్గరైపోతున్నారు అని వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే చాముండి అక్కడికి వస్తుందన్నమాట. ఇప్పుడు చంటి సింధూర ఒకటైపోయి వాళ్ళకి పిల్లలు పుట్టేశారే అనుకో, ఇంకా మనం ఏమీ లేదు, చెప్ప తీసుకొని అడుక్కోవటం తప్ప మనకి ఇంకేమీ మిగలదు. ఇంకా వాళ్ళకి పిల్లలు పుడతారు, ఇంకా ఈ వారసత్వ పరంగా ఈ ఆస్తులన్నీ ధర్మపీఠం అన్నీ కూడా వాళ్ళకే చెందుతాయి. ఇంకా మనం ఇన్ని రోజులు కష్టపడి మనకి ఏం ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి ఇంకా చాముండి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే భవతి అంటూ ఉంటుంది, దరిద్రం కాకపోతే వాళ్ళిద్దరిని విడగొట్టాలని చెప్పేసి మన చేతులతోటి మనం చాలా ప్లాన్లు వేసాం, ఇప్పుడు చూడు వాళ్ళిద్దరిని ఒకటి చేయటానికి మంచం మనం అలంకరించాల్సి వస్తుంది, ఇదే కదా దరిద్రం అంటే అని చెప్పేసి ఇంకా భవతి రేణుక అక్కడే ఉన్నటువంటి చాముండి వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే రేణుక చెప్తుంది, అవదిన ఈ ఎలాగైనా సరే ఈ మొదటి రాత్రి ఆపటానికి ఏదో ఒకటి ప్లాన్ చెయ్యొచ్చు కదా అనేసి రేణుక భవతితో అంటూ ఉంటే ఇంకప్పుడు భవతి అంటూ ఉంటుంది, ఇన్ని ఆలోచనలు వేస్తే అనే ఒక్క ఒక్క ఆలోచన కూడా మనకి మన వైపు అసలు మంచి జరగలేదు, అలాంటిది ఇప్పటికిప్పుడు ఈ ఆలోచనలు వేయటానికి అవేమన్నా తల్లో పేలా ఏంటి తీసి అటు పక్కన పడేయటానికి ఇలాంటి ఆలోచనలు ఇలాంటి శోభనాలు విడగొట్టాలి అంటే పెద్ద బుర్ర ఉండాలి, అంత బుర్ర ఉండేవాళ్ళే ఇలాంటి ఆలోచనలు చెయ్యాలి అని చెప్పేసి భవతి చెప్తూ ఉంటే రేణుక ఎన్నాళ్ళకి ఒప్పుకున్నా వదినా, నీకు అసలు బుర్రే లేదని చెప్పేసి ఇన్ని రోజులు కూడా ఏం చేసినా కూడా నాకే తెలివితేటలు ఎక్కువ, అన్నీ నేనే ఆలోచిస్తాను, అన్నీ నేనే చేస్తాను అనేసి ముందు పరిగెత్తే నువ్వు ఇవాళ రోజున నాకు బుర్ర లేదని చెప్పి నీ మొత్తానికే తేల్చేసేసావుగా అని చెప్పేసి భవతిని రేణుక చాముండి ఇద్దరు కలిసి ఆట పట్టిస్తూ ఉంటే భవతి ఏమో మొహం నల్లగా పెట్టుకొని ఇంకా తన పని తను చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకెక్కడ ఇలా ఉంటే ఇంకో పక్క పాపం చంచలమ్మ గారు కేశవ గారు ఆలోచిస్తూ ఉంటారు, వీళ్ళకి మొదటి రాత్రి జరిగితే ఇంకా చంటి ప్రాణాలకి అపాయం జరుగుతుంది కదా, ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఆ కార్యక్రమం జరగకుండా ఎలా ఆపాలి, సింధూరాకి చెప్పాము అనుకో ఇలాగని చెప్పి సింధూరా తట్టుకోగలుగుతుందా అని చెప్పేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. అప్పుడే కేశవ గారు అంటూ ఉంటారు, మనం ఎవరికీ చెప్పకుండా మనలో మనం మదన పడిపోతే రేపు జరగరానిది ఏదైనా జరిగిందనుకో అప్పుడు అందరం బాధపడాల్సి వస్తుంది కదా చంచలమ్మ, కాబట్టి ఈ విషయాన్ని ముందు సింధూరాకి కానీ చంటికి కానీ చెప్పాలి. ఎందుకంటే చంటికి చెప్పే కంటే కూడా సింధూరాకి చెప్తే తను త్వరగా అర్థం చేసుకుంటుంది, తను ఇంకా అర్థం చేసుకొని చంటికి కూడా అర్థమయ్యేటట్టుగా చెప్తుంది. కాబట్టి ఏదైనా సరే నువ్వు ముందు వెళ్ళి సింధూరాకి అర్థమయ్యేటట్టు చెప్పాలి నేను అనేసి ఇంకా చంచలమ్మ గారు సింధూరా ఉన్నటువంటి రూమ్లోకి రావటానికి వస్తూ ఉంటారన్నమాట. ఈలోపే భవతి రేణుక మంచం చక్కగా సర్దేసేసి ఇంకా సింధూరాన్ని కూడా మంచిగా అలంకరిస్తూ ఉంటారనమాట. ఆ రూమ్లో సింధూర, భవతి, రేణుక ముగ్గురు మాట్లాడుకుంటూ ఇంకా భవతి రేణుక కలిపి సింధూరాన్ని చక్కగా రెడీ చేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి చంచలమ్మ గారు వస్తారు. చంచలమ్మ గారు వచ్చి సింధూర అనేసి అనగానే, అత్తమ్మ మీరు వచ్చారా, నేను ఎలాగున్నాను చెప్పండి, నేను బాగున్నానా, మీ అబ్బాయికి నేను నచ్చుతానా అని చెప్పేసి సింధూర డైలాగులు కొట్టుకుంటూ చంచలమ్మ గారి దగ్గర మెలికలు తిరిగిపోతూ ఉంటే అప్పుడే చంచలమ్మ గారు సింధూరాన్ని చూసి అంటూ ఉంటారు, నీకేంటి సింధూర కుందనపు బొమ్మలాగా ఉన్నావు, నువ్వు నా కొడుకు చూడగానే చక్కగా నా కొడుక్కి బాగా నచ్చుతావు అని చెప్పేసి సింధూరాన్ని చంచలమ్మ గారు పొగుడుతూ ఉంటారన్నమాట. ఇంకా సింధూర కూడా మెలికలు తిరిగిపోతూ ఉంటుంది వాళ్ళ అత్తమ్మ పొగుడుతూ ఉంటే. ఇంకా చంచలమ్మ గారు సింధూరాతో మాట్లాడటానికి వస్తారు కదా, సింధూర ఏమో ఇంకా ఏదేదో మాట్లాడుతూ చంచలమ్మ గారిని అడుగుతూ ఉంటుంది కదా. అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, సింధూర నీతో కొన్ని విషయాల గురించి మాట్లాడాలమ్మా అనగానే చెప్పండి అత్తమ్మ అని చెప్పేసి సింధూర అడుగుతుందన్నమాట. ఇంకా అప్పుడే చెప్తూ ఉంటుంది, భర్తకి ఏదైనా తెలియకపోయినా భర్తకి బాధ వచ్చినా నేనున్నాను అని చెప్పేసి భార్య తోడుగా నిలబడాలి, ఏ విషయంలో అయినా సరే మనమే ముందుగా జోక్యం చేసుకోవాలి, ఇంకా అలాగే వచ్చేసేపాటికి మనమే ముందడుగు వెయ్యాలి అని చెప్పేసి చంచలమ్మ గారు సింధూరాకి చెప్తూ ఉంటే సింధూరా ఏమో అసలు విషయము ఏంటి అత్తమ్మ శోభనం గురించి మాట్లాడుతూ ఉన్నట్టుంది, వాళ్ళ కొడుకు అమాయకుడు అనుకుంటుంది పిచ్చత్తమ్మ, వాళ్ళ కొడుకు ఏం పెద్ద అమాయకుడు కాదు కదా, ఆ విషయం నాకు తెలుసు కదా, కాకపోతే అత్తమ్మకు తెలియదు కాబట్టి తన కొడుకు అమాయకుడు, ఈ శోభనాలు గీగనాల గురించి తెలియదు కాబట్టి నన్నే కొంచెం చూసుకో అని చెప్తున్నట్టుంది అత్తమ్మ, పిచ్చత్తమ్మ అని చెప్పేసి ఈ సింధూర ఇలా అనుకుంటుంది. చంచలమ్మ గారేమో పాపము ఇంకా మీ ఇద్దరు కలిస్తే అమ్మ చంటి ప్రాణాలకు అపాయము అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారు చెప్పడానికి అని చెప్పి ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఈలోపే సింధూర చెప్తూ ఉంటుంది, అత్తమ్మ అంతా నేను చూసుకుంటాను, మీరేం దిగులు పడాల్సిన పని లేదు అనేసి ఇంకా సింధూర చెప్తూ ఉంటే అప్పుడే చంచలమ్మ గారు అది కాదు భవతి రేణుక మీ ఇద్దరు కాసేపు బయటికి వెళ్ళండి, నేను సింధూరాతో కొన్ని విషయాల గురించి మాట్లాడాలి అనగానే సరే వదిన మేము వెళ్తాము అని చెప్పేసి భవతి రేణుక ఇద్దరు బయలుదేరబోతూ ఉంటే ఈలోపే భూషణం గట్టిగా పిలుచుకుంటూ వస్తాడనమాట. చెల్లెమ్మ చెల్లెమ్మ చూడు చంటిని ఎలా తయారు చేశాను అని చెప్పేసి పెళ్లి కొడుకులాగా తయారు చేసినటువంటి చంటిని కూడా వెంట పెట్టుకుని భూషణం బాబాయ్ ఆ రూమ్లోకి వస్తాడనమాట. ఇంకా చంటిని చూడగానే అందరూ కూడా భలే ఉన్నాడు, పెళ్లి కొడుకులాగా ఉన్నాడు అని చెప్పేసి పొగట్టడం స్టార్ట్ చేస్తారు. అసలే చంటికి సిగ్గు ఎక్కువ కదా, చంటి ఓ మెలికలు తిరిగిపోతూ ఉంటాడనమాట. వెంటనే సింధూర చంటిని చూసి, ఏమండి మీ అమ్మగారు మీరు మెతక అనుకుంటున్నారు, మీ గురించి పూర్తిగా తెలియదు కదా మీ అమ్మగారికి, కాబట్టి నన్నే మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని నాకు జాగ్రత్తలు చెప్తున్నారు, ఏ విషయంలో అయినా సరే ముందే నా ముందుగా నన్నే అడిగేయమంటున్నారు. చూడండి అత్తమ్మ మీరు మీరంటే అస్సలు మీకు ఏమీ తెలియదంట అది ఇది అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటే చంచలమ్మ గారు మనసులో అనుకుంటూ ఉంటారు, అయ్యో సింధూర నీకు ఇలా అర్థమయ్యిందా అనేసి చంచలమ్మ గారు కూడా కొంచెం అదో రకంగా మొహం పెట్టి అనుకుంటూ ఉంటారు. అప్పుడే భూషణం బాబాయ్ అంటాడు, ముహూర్తానికి టైం అయింది, ఇంక వీళ్ళిద్దరిని రూమ్లోకి పంపించాలి అనేసి అనుకుంటూ ఉంటే ఇంకా అప్పుడే చంచలమ్మ గారు చెప్తారనమాట, నేను సింధూరాతోటి మాట్లాడాలి అనగానే భూషణం బాబాయ్ రాట్ చెప్తాడు, రేపైనా మాట్లాడుకోవచ్చు ఎల్లుండైనా మాట్లాడుకోవచ్చు చెల్లెమ్మ, ఇప్పుడు పంతులు గారు పెట్టిన ముహూర్తం దాటిపోతే మళ్ళీ ముహూర్తం దొరికేదాకా కష్టం కదా, కాబట్టి ఇప్పుడు పిల్లలకి జరగాల్సిన పని జరగనిచ్చేసి రేపో ఎల్లుండో చక్కగా సింధూరాతో తీరిగ్గా కూర్చొని మాట్లాడు, ఎక్కడికి వెళ్తారు వాళ్ళు, ఇక్కడే ఉంటారు కదా అని చెప్పేసి భూషణం బాబాయ్ అనేసరికి ఇంకా చంచలమ్మ గారు కూడా పాపం ఏమీ అనలేకపోతారా. ఇంకా భవతి రేణుక ఇద్దరు కూడా సింధూరాన్ని తీసుకొని బయలుదేరితే భూషణం బాబాయ్ ఏమో చంటిని తీసుకొని బయలుదేరతారనమాట. ఇంకా సింధూర ఓ సిగ్గు మొగ్గలైపోయి పాల గ్లాస్ తీసుకొని మొత్తానికి రూమ్లోకి వెళ్ళిపో వెళ్తూ ఉంటుంది. ఈలోపే చంటి చక్కగా చంటిని రూమ్లో వదిలిపెట్టి చజ్జ చంటికి చెప్తాడు భూషణం బాబాయ్, చూడలుడు నాకు కూతురు మూడు నెలల్లో కల్లా వాంతులు చేసుకోవాలి, ఏం చేస్తావో ఏ ఎలా చేస్తావో తెలియదు కానీ మొత్తానికి ఆ విధంగా చెయ్యాలి అని చెప్పేసి ఇంకా భూషణం బాబాయ్ చంటిని ఆట పట్టించి చంటికి చెప్పాల్సినవన్నీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా సింధూరాన్ని భవతి రేణుక చక్కగా ఇద్దరు చెరో పక్క పట్టుకొని ఇంకా సింధూరాన్ని బెడ్రూమ్లోకి తీసుకొని వస్తారు. చంటి చక్కగా అప్పటికి అక్కడికి వెయిట్ చేస్తూ ఉంటాడు కదా. ఇంకా సింధూర లోపలికి రాగానే ఇంకా చంటి సింధూర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి ఏంటి చంటి గారు, ఏదో పెద్ద మీ బొ మీ బొగ్గలు కొరికేస్తా, మీ చెవులు నాకేస్తా, అది ఇది అనేసి నానా రకాల డైలాగులు చెప్పేవాళ్ళు కదా. ఇప్పుడు నేను ఎదురుగా ఉంటే ఏం చెయ్యట్లేదేంటి, అసలు నన్ను పలకరియట్లేదేంటి, అయినా మీరు సిగ్గుపడిపోతూ అటు వెళ్తున్నారేంటి అని చెప్పేసి చంటి సింధూర ఇద్దరు కూడా ఇంకా అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారనమాట. ఈలోపే చంటి నారింజ మిఠాయిలు తీసుకొని వస్తాడు. సింధూరాకి చాలా ఇష్టం అని చెప్పేసి చాలా జాగ్రత్తగా నారింజ మిఠాయిలు తీసుకొని వస్తే ఇంకా చంటి ఇచ్చినటువంటి నారింజ మిఠాయిలు చూసి సింధూర ఎగిరి గంతేస్తుందన్నమాట. నాకు ఇవి ఎంత ఇష్టమో, మీరు ఇంకా మర్చిపోలేదా, నాకు ఇవి ఇష్టము అని చెప్పేసి అనేసి ఇంకా చంటి ఇచ్చినటువంటి నారింజ మిఠాయిలు ఒకరి నోట్లో ఒకరు పెట్టుకొని వాళ్ళు అలా ఆస్వాదిస్తూ ఉంటారు ఆ చాక్లెట్లు తింటూ. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఎవరో తెలియదు కానీ రౌడీలు ఇంకా చంటిని సింధూరాన్ని దూరం చేసేయాలి, సింధూరాన్ని కిడ్నాప్ చేయాలి అని చెప్పేసి ఇద్దరు ప్లాన్ చేసుకొని గోడ దూకి చంచలమ్మ గారింట్లోకి వస్తూ ఉంటారనమాట. ఇక్కడ చూస్తే చంచలమ్మ గారు కేశవ గారేమో వాళ్ళకి ఎక్కడ ఫస్ట్ నైట్ అయిపోతుందో, నా కొడుకు ప్రాణాల మీదకి ఏమొస్తుందో, ఇప్పుడు నేను సింధూరాతోటి ఎలా చెప్పాలి, ఆల్రెడీ ఇందాక చెప్దామని ట్రై చేసి చెప్పలేకపోయాను, ఇప్పుడు లోపలికి వెళ్ళిన వాళ్ళని బయటికి ఎలా తీసుకురావాలి, ఈ పాపం నేను మూట కట్టుకుంటున్నానా అని చెప్పేసి చంచలమ్మ గారి కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉంటే కేశవ గారితోటి పాపం చెప్తూ ఉంటుంది ఏడ్చుకుంటూ. అప్పుడే కేశవ గారు అంటూ ఉంటారు, మనం ఇంకా చెప్పాలా వద్దా, వాడి ప్రాణాలకు ముప్ప, వాళ్ళు ఏమన్నా అనుకుంటారా, అది ఇదే అని ఆలోచించేలోపు జరగాల్సిన కార్యక్రమం జరిగిపోయిందనుకో, తర్వాత మనం ఆలోచించినా ఏం చెయ్యాలనుకున్నా చేయలేం చంచలమ్మ, కాబట్టి నువ్వు గట్టిగా ఆలోచించుకొని ఏం చేయాలనుకుంటున్నావో చెప్పు అని చెప్పేసి ఇంకా కేశవ గారు అంటూ ఉంటారు. అప్పుడే చంచలమ్మ గారు చెప్తూ ఉంటారు, పిల్లలు చాలా ముచ్చటపడి చాలా ఇష్టంగా ఇన్ని రోజులు కూడా ఓపిక పట్టారు, ఇవాళ ఆ కార్యక్రమం జరుగుతుందని వాళ్ళిద్దరు చాలా సంతోషంగా ఉన్నారు. ఇందాక రూమ్కు తీసుకెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ కళ్ళల్లో ఆ సంతోషాన్ని నేను చూశాను. ఇప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళి మీకు ఇలా జరగకూడదు, ఇలా జరిగితే ఒకళ్ళ ప్రాణాలకు ముప్పు అని చెప్తే వాళ్ళు ఎలా తట్టుకుంటారో, వాళ్ళు అసలు అది రిసీవ్ చేసుకోగలరా, ఏం చెయ్యాలండి అనేసి ఇంకా చంచలమ్మ గారు కూడా మదన పడిపోతూ ఉంటే ఇక్కడ సింధూర చంటి ఏమో ప్రేమగా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ అదని ఇదని మాట్లాడుకుంటూ ఉంటూ ఇక్కడ చంచలమ్మ గారు కేశవ గారేమో వాళ్ళిద్దరిని ఎలా విడదీయాలి, పాపం ఈ విషయం సింధూరాకి ఎలా చెప్పాలి అనేసి వాళ్ళిద్దరు ఆలోచిస్తూ ఉంటే ఒక పక్క సింధూరాన్ని కిడ్నాప్ చేయాలని చెప్పేసి రౌడీలు రెడీగా గోడ దూకి లోపలికి రావటం అయితే జరుగుతుందన్నమాట.
అప్పుడే చంచలమ్మ గారు చెప్తూ ఉంటారు, ఏం చేద్దామండి, ఏం చేద్దాం చెప్పండి అనేసి అంటూ ఉంటే ఇంకా ఈలోపే కేశవ గారు అంటూ ఉంటారు, ఏదైతే అదయ్యింది, నువ్వు ముందు వెళ్ళేసి సింధూరాకి చెప్పేసే చంచలమ్మ, మన బిడ్డను మనం కాపాడుకోవాలి కదా, లేదంటే మన బాబు ప్రాణాలకే ముప్పు కదా, కాబట్టి మరి అర్జెంటుగా వెళ్ళి నువ్వు ముందు సింధూరాకి చెప్పేసే, ఏదైతే అదయింది సింధూర అర్థం చేసుకుంటుంది, తనకేం తను ఏమి చెడుగా ఆలోచించదండి, మనం మంచిగానే చేస్తామని తనకు తెలుసు కదా, కాబట్టి ఇప్పుడు ఏం అనుకోదు, మీరు వెళ్ళి ముందు అసలు సింధూరాకి చెప్పేయండి అని చెప్పేసి కేశవ గారు చంచలమ్మ గారితో చెప్తారనమాట. ఇంకా చంచలమ్మ గారు చెప్పాలి అని చెప్పేసి రూమ్ దగ్గరికి రావాలి అనేసి అడుగు వేయబోతూ ఉంటుంది. ఇంకా ఈలోపే పుటుక్కున కరెంట్ తీసేయాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తారు లోపలికి వచ్చినటువంటి రౌడీలు. ఇంకా అలా కరెంట్ ఆపాలి అని చెప్పేసి వాళ్ళు మీటర్ ఎత్తుక్కుంటూ ఉంటే ఇక్కడ సింధూరను అలాగే చంటి ఇద్దరు మంచం మీద కూర్చుంటారు. కూర్చొని ఇంకా వాళ్ళ ప్రేమ పురాణం స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా స్టార్ట్ చేసేసి మాట్లాడుకుని ముద్దు పెట్టుకుందాం అని చెప్పేసి దగ్గరికి వచ్చేలోపు రౌడీలు చేయాల్సిన పని చేసేస్తారు, కరెంటు తీసేస్తారనమాట. కరెంటు తీసేసేపాటికి సింధూర అంటూ ఉంటుంది, అదేంటండి ఇప్పుడు కరెంటు పోయింది అనేసి చంటితో అంటూ ఉంటే చంటి చెప్తాడు, ప్రకృతి కూడా మనకి చూడు ఎంత సహాయం చేస్తుందో, తను కూడా మనకి హెల్ప్ చేయాలి అని చెప్పేసి ఈ టైంలో కరెంటు పోయినట్టుంది అమ్మాయి గారు అని చెప్పేసి చంటి వేరేలాగా సింధూరాతో చూసి మాట్లాడుతూ ఉంటే ఇంకో పక్క సింధూరాకి ఏదైనా సరే నిజం చెప్పేయాలి అనేసి చంచలమ్మ గారు బయలుదేరి రాబోతూ ఉంటే కరెంటు పోయింది కదా, కేశవ గారు అంటూ ఉంటారు, అదేంటి చంచలమ్మ ఈ టైంలో కరెంటు పోయింది ఏంటి అనేసి కేశవ గారు అంటూ ఉంటే చంచలమ్మ గారు కూడా అవునండి ఏంటి ఎటు కాని టైంలో కరెంటు తీశాడు, రోజు ఈ టైంలో కరెంటు పోదు కదా అని చెప్పేసి చంచలమ్మ గారు చెప్తూ ఉంటే కేశవ గారు అంటారు, ఉండు కంగారు పడమాకు, నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పేసి కేశవ గారు ఆ కరెంటు పోయింది కదా ఆ మీటర్ దగ్గర కానీ ఆ మెయిన్ దగ్గర కానీ వెళ్ళటానికని ట్రై చేస్తూ ఉంటారు. ఈలోపే చంటి అలాగే సింధూర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే తలుపు డోరు కొడతారనమాట. ఇంకా సింధూర ఉండి ఏమై ఉంటుంది ఇప్పుడు తలుపు డోరు కొడుతున్నారేంటి అని చెప్పేసి సింధూర అంటూ ఉంటే చంటి నేను వెళ్ళి చూసొస్తాను ఉండండి అమ్మాయి గారు అనేసి చంటి తలుపు తీస్తాడు. చంటి తలుపు తీసేపాటికి ఒక అతను మొహానికి క్లాత్ కట్టుకొని ఇంకా రెడీగా ఉంటాడు. చంటి ఏదో మాట్లాడాలని ట్రై చేసేలోపే తన ముక్కుకి మత్తుతో ఉన్నటువంటి క్లాత్ పెట్టేయటం, చంటి పడిపోవటం, ఇదంతా వన్ బై వన్ జరుగుతుంది. వాళ్ళు సింధూరాన్ని తుర్రమని, ఎవర్రా ఎవరు మీరంతా, ఏంటి మా మా ఆయన్ని ఎలా చేస్తున్నారు అని చెప్పి సింధూర బయటికి రావటము, సింధూర ముక్కు కూడా ఆ మత్తు ఉన్నటువంటి క్లాత్ పెట్టేయటం, సింధూర కూడా కళ్ళు తిరిగి పడిపోవటం, మొత్తానికి వాళ్ళిద్దరు ఇలా పడిపోయటంతో ఈరోజు ఎపిసోడ్ అయితే అయిపోయిందనమాట. మొత్తానికి అరుణ సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి.